Hi friends, welcome to Vidya Kitchen Diary. Friends, ఇవాటి మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Telangana special traditional recipe sarvapindi. ఈ sarvapindi ఒకవైపు క్రిస్పీగా క్రంచీగా, మరోవైపు సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఆయిల్తో చేస్తాము కాబట్టి ఈ రెసిపీ చాలా చాలా హెల్దీ కూడా. ఈ సర్వపిండిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదా ఈవినింగ్ స్నాక్లా అయినా చేసుకోవచ్చు. ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని సింపుల్గా చేసుకునే ఆ ప్రాసెస్ ఏంటో చూద్దామా? ఈ రెసిపీ కోసం ముందుగా బౌల్లోకి రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. తరువాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలని ఎక్కువగా వేసుకుంటే sarvapindi చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇష్టం లేకపోతే తక్కువగా వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన పావు కప్పు కరివేపాకు, పావు కప్పు కొత్తిమీర, గంట పాటు నానబెట్టుకున్న పావు కప్పు శనగపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకుని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కారం ప్లేస్లో మీరు కావాలంటే ఐదారు పచ్చిమిర్చిని కచ్చాపచ్చాగా దంచి కూడా తీసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండిని మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని మరీ పల్చగా కూడా కలుపుకోవద్దు. ఇలా కొంచెం సాఫ్ట్గా ఉండేలా కలుపుకుంటే చాలు. ఇలా కలుపుకున్న పిండిని నానబెట్టాల్సిన అవసరం లేదండి. వెంటనే మనం ఈ పిండితో సర్వపిండిని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నుండి కొద్దిగా పిండి ముద్దని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలి. తర్వాత సర్వపిండిని చేయడం కోసం అడుగు మందంగా ఇలా రౌండ్గా ఉండే కడాయిని తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని తీసుకొని కడాయి సగం వరకు ఇలా ఆయిల్ని స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత పిండి ముద్దని కడాయిలోకి తీసుకొని చేతితో ఇలా ప్రెస్ చేసుకుంటూ సర్వపిండిని ఒత్తుకోవాలి. ఈ సర్వపిండిని మరీ మందంగా ఒత్తుకోవద్దు, అలా అని చపాతీలా మరీ పల్చగా కూడా చేసుకోవద్దు. సర్వపిండిని ఇలా కొంచెం మందంగా ఉండేలా చేసుకోవాలి. ఇలా సర్వపిండిని ఒత్తుకున్న తర్వాత అక్కడక్కడ ఇలా వేలతో హోల్స్ పెట్టి తీసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోవాలి. ఇలా చేయడం వలన sarvapindi పైపాట్లో కూడా పిండి చక్కగా ఉడికి sarvapindi టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ కడాయిని స్టవ్ పై పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కడాయి పైనుండి ఇలా మూత పెట్టుకొని సన్నని మంట మీద నిదానంగా పది నుండి పన్నెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
ఈలోగా మరొక కడాయిని తీసుకొని ఇలాగే సర్వపిండిని ఒత్తుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న సర్వపిండిని కూడా మరొక స్టవ్ పై పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. కడాయి అంచుల నుండి ఇలా sarva pindi సపరేట్ అయ్యిందంటే sarva pindi చక్కగా ఉడికిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వపిండిని అలాగే ఐదు నిమిషాల పాటు కడాయిలో ఉంచితే కడాయి వేడికి ఇంకాస్త ఉడికి sarva pindi ఇంకా క్రిస్పీగా టేస్టీగా అవుతుంది. ఐదు నిమిషాల తర్వాత సర్వపిండిని ఇలా రివర్స్లో తీసుకొని చూస్తే అడుగున మాడిపోకుండా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిందంటే sarva pindi పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థం. ఇప్పుడు ఈ సర్వపిండిని ప్లేట్లోకి తీసుకొని కడాయిని కాసేపు చల్లారనిచ్చి మళ్ళీ సర్వపిండిని ఒత్తుకోవాలి. ఇలాగే మరొక కడాయిలో పెట్టుకున్న సర్వపిండిని కూడా తీసుకుందాం. ఇది కూడా అడుగున మాడిపోకుండా చక్కగా గోల్డెన్ కలర్లోకి వచ్చింది. ఇలాగే పిండి మొత్తాన్ని సర్వపిండిలా చేసుకుని ప్లేట్లోకి తీసుకుంటే healthy and tasty Telangana special recipe sarvapindi ready. ఇలా చేసుకున్న ఈ sarva pindi ఐదారు రోజుల పాటు నిల్వ ఉంటుంది కూడా. ఈ sarva pindi క్రిస్పీగా, క్రంచీగా, మధ్య మధ్యలో సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. స్నాక్ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు బియ్యం పిండితో ఈ రెసిపీని చేసుకోండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మరెందుకు ఆలస్యం, మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.